మహిళలు మెచ్చే ఆభరణాలు అతి తక్కువ ధరకే నాణ్యతతో తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదపద్మముల చెంత శ్రీ బాలాజీ ఫ్యాషన్ జ్యువెలరీ నిర్వాహకులు అందుబాటులోకి తీసుకువచ్చారని తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి తెలిపారు.
బాలాజీ జ్యువెలరీస్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. తిరుపతి ప్రజలకి ఈరోజు అతి తక్కువ ప్రైజ్లో మ్యారేజ్కి రెంటల్ పర్పస్ కావచ్చు, లేదా ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ కావచ్చు, కవరింగ్ అన్నీ కూడా చాలా మంచి డిజైన్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో దీన్ని తిరుపతి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వాడుకోవాలని చెప్పేసి అని, ఇట్లాంటి మరిన్ని షాప్స్ కూడా తిరుపతి ప్రజలకి ఇంకా మరిన్ని రాబోయే రోజుల్లో కూడా వస్తే అందుబాటులో హ్యాపీగా ఉంటుంది. సో ఎందుకంటే ఈరోజు కల్చర్ బాగా పెరిగింది, ఫంక్షన్స్ నెంబర్ ఆఫ్ జరుగుతున్నాయి. మ్యారేజ్ ఫంక్షన్స్ కావచ్చు, ఏ చిన్న చిన్న ఫంక్షన్స్ కావచ్చు, ఏవైనా కూడా. సో వాటన్నిటిలో కూడా ఇట్లాంటి ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ని ఇప్పుడు ఎక్కువ యూస్ చేస్తున్నారు కాబట్టి ఈ షాప్ బాగా మంచిగా మంచి డెవలప్ కావాలని చెప్పి, వీళ్ళకి కూడా ఓనర్స్ అందరూ కూడా మంచిగా ఆదాయం రావాలని చెప్పేసి అని, ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ వీళ్ళందరికీ మరొకసారి నేను ఆల్ the best.